హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి first standard Telugu medium Tamil Nadu government చూస్తూ ఉన్నాము. ఎక్కడికి పోదాము, ఎలా పోదాము అనేటువంటిది టర్మ్ త్రీలో ఉన్నటువంటి లెసన్ని చూడబోతున్నాము. పరిసర విజ్ఞానము, సైన్సు. మీరు చిత్రంలో ఏ ఏ వాహనాలు చూస్తూ ఉన్నారు? మనం వచ్చేసి ఆ యొక్క బొమ్మలో గమనించినట్లయితే lorry, auto rickshaw, bus, car మరియు గుర్రపు బండిని చూడగలుగుతున్నాము. తర్వాత వచ్చేసి మీరు మీ బంధువుల ఇంటికి ఏ ఏ వాహనాల్లో వెళ్తారు? మేము మా బంధువుల ఇంటికి వచ్చేసి ఆటో రిక్షా మరియు బస్సులలో వెళ్తాము, లేదా ట్రైన్లలో వెళ్తాము, లేదా వచ్చేసి మనము విమానాల్లో, ఓడల్లో కూడా మనం వెళ్ళొచ్చు. బస్సులో ప్రయాణం చే చేశారా? మీ ప్రయాణపు అనుభవాన్ని చెప్పండి. మీ మీరు బస్సులో ప్రయాణం ప్రతి ఒక్కరు చేసే ఉంటారు. మీ యొక్క ప్రయాణం యొక్క అనుభవాన్ని మీరు చెప్పండి చక్కగా. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఆటో రిక్షా అనేటువంటిది మూడు చక్రాలే ఉంటాయి. సైకిల్కి వచ్చేసి రెండు చక్రాలే ఉంటాయి. ట్రాక్టర్కి వచ్చేసి నాలుగు చక్రాలు ఉంటాయి. తర్వాత వచ్చేసి కారుకు వచ్చేసి నాలుగు చక్రాలు, స్కూటర్కి రెండు చక్రాలు, తర్వాత బస్సుకు వచ్చేసి ఆరు లేదా నాలుగు చక్రాలు అనేటువంటిది ఉంటుంది. రిక్షాకు వచ్చేసి మూడు చక్రాలు ఉంటాయి. రైలు బండికి వచ్చేసి ఇరవై నాలుగు, ముప్పై రెండు లేదా ముప్పై ఎనిమిది పైగా మనకు వచ్చేసి పెట్టెలు అనేటువంటిది ఉంటుంది. సారీ, చక్రాలు అనేటువంటిది ఉంటుంది. ఈ తర్వాత ఎడ్ల బండికి వచ్చేసి రెండే రెండు చక్రాలు అనేటువంటిది ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి లెక్కించి వ్రాద్దామా. రెండు చక్రాల వాహనములు వచ్చేసి సైకిలు, స్కూటరు, ఎడ్ల బండి అని కూడా చెప్పొచ్చు. మూడు చక్రాల వాహనాలు వచ్చేసి ఆటో రిక్షా, రిక్షా. తర్వాత వచ్చేసి నాలుగు చక్రాల వాహనాలు వచ్చేసి ట్రాక్టరు, కారు, బస్సు. తర్వాత వచ్చేసి నాలుగు చిత్రాల కంటే ఎక్కువ ఉన్నటువంటి చక్రాలు ఉన్నటువంటి వాహనాలు వచ్చేసి రైలు. తర్వాతలో ఇక్కడ వచ్చేసి తరగతి రైలు బండి వచ్చేసి మనము ఒక చిన్నదిగా చక్కగా రంగు వేసి మీరు ఈ యొక్క తరగతి రైలు బండిని తయారు చేయండి. ఖాళీ అగ్గిపెట్టెలు, తర్వాత వచ్చేసి బంకమట్టి లేదా ప్లాస్టిక్ బాటిల్ మూతలో దారం కట్టి టెంకాయ పుల్లలతో లేదా రైలు బండిని తయారు చేయండి. ఇక్కడ చక్కగా ముందు మనకి ఏమేమి తోస్తుందో మీ మీరు బంకమట్టితో కావచ్చు, లేదా ప్లాస్టిక్తో కావచ్చు, బాటిల్ యొక్క మూతతో కావచ్చు, దేనితైనా సరే రైలు బండిని తయారు చేయండి. తర్వాత వచ్చేసి ఏవి ఎక్కడ అనేటువంటి మనం చూద్దాము. రహదారులపై వెళ్ళేటువంటి వాహనము ఇక్కడ గోళం గుర్తిద్దాము. రహదారులు అంటే ఏంటి? రోడ్డు పైన వెళ్ళేటువంటి వాహనాలు వచ్చేసి బస్సు, ఆటో రిక్షా, రై తర్వాత వచ్చేసి రైలు, వ్యాను, ఇవన్నీ వచ్చేసి రహదారుల్లో అంటే వాటికి ఒక రోడ్డు మార్గమున వెళ్ళేటువంటివి అనమాట. వాయు మార్గము అంటే ఆకాశంలో ఎగిరేటువంటివి వెళ్ళే మార్గాల్లో వెళ్ళే వాహనాలను కూడా గుర్తిద్దాము. ఇక్కడ వచ్చేసి ఆకాశంలో ఎగిరేటువంటి ఏంటి? ఆ ఏరోప్లేన్, తర్వాత వచ్చేసి ఎయిర్ బెలూన్, తర్వాత హెలికాప్టర్ అనేటువంటిది మనం వచ్చేసి ఎక్కువగా వాయు మార్గంలో వెళ్తుంది. జల మార్గము అంటే నీటిలో వెళ్ళేటువంటి వాహనాలు. వాహనాలు అంటే ఏంటి? మనము వెహికల్స్ అనమాట. సో బండ్లు, మనము వాహనాలని బండి అని అంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఏమేమి జలమార్గంలో వెళ్ళేటువంటిది వచ్చేసి స్టీమరు, తర్వాత షిప్ అనేటువంటిది, స్టీమర్ బండి, తర్వాత వచ్చేసి షిప్పు, ఓడలు అనేటువంటిది మనము ఈ యొక్క జలమార్గంలో వెళ్ళే వాటిగా గుర్తించవచ్చు. సో ఈ విధమైనటువంటి గుర్తులను ఉపయోగించి మీరు రాయండి. తర్వాత ఒక వాహనం వచ్చేసి మూడు వరుసలలోనూ ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఆ యొక్క బొమ్మను కానీ గమనించినట్లయితే మీరు బస్ అనేటువంటిది మూడు వాటిల్లోనూ మనము గమనించవచ్చు, వరుసల్లోనూ ఉందన్నమాట. నాలుగు చక్రాల కంటే ఎక్కువ చక్రాలు ఉన్నటువంటి వాహనాల పేర్లు రాయండి. లారీ, రైలు బండి అనేటువంటిది మనము నాలుగు చక్రాల కంటే ఎక్కువ చక్రాలు ఉండవచ్చు. ఏది ఎందులో పయనిస్తుంది? ఇక్కడ వచ్చేసి లారీ వచ్చేసి రోడ్డు పైన, రహదారుల పైన ప్ర ప్రయాణం చేస్తుంది. తర్వాత ఓడలు వచ్చేసి సముద్రం పైన ప్రయాణం చేస్తుంది. ఎయిర్ బెలూన్ వచ్చేసి ఆకాశం వైపు ప్రయాణం చేస్తుంది. పడవలు వచ్చేసి నది పైన ప్రయాణం చేస్తుంది, సముద్రం పైన కూడా ప్రయాణం చేస్తుంది. ఈ విధంగా మనం వచ్చేసి కావలసినటువంటి వాహనాల గురించి మనము తెలుసుకున్నాము. Thank you very much.